హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు అయితే నేను టిఫిన్ పెట్టాను. ఏమేమి చేశాను అలాగే ఎంత మనీ వచ్చింది అనేది వీడియోలో తెలుసుకుందాము. ఇదేనండి మా బండి. చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీ బండి ఎక్కడా, లేకపోతే మీ టిఫిన్ సెంటర్ ఎక్కడా అంట. టిఫిన్ సెంటర్ అని అయితే నేను చెప్పనులేండి, ఎందుకంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు వచ్చి కొడతారు. మాదంత పెద్ద టిఫిన్ సెంటర్ ఏం కాదు. ఏదైనా సరే మనం మాట్లాడాలి అంటే కరెక్ట్ ఉండాలి కదా. అయితే ఈ బండి అండి, టిఫిన్ సెంటర్ అయితే కాదు. ఇంకోటి ఏంటంటే సాధారణ హాస్పిటల్కి కాళీమందిర్కి మధ్యలో అండి. కాళీమందిర్ అని చెప్తే ఐడియా లేదు అని అంటున్నారు. ఇంకోటి ఏంటంటే నేను రిప్లై ఖచ్చితంగా ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరైనా నన్ను అడిగిన దానికి ప్రతి దానికి నేను రిప్లై ఇస్తున్నా. ఇంక ఇది మెహదీపట్నం నుంచి చిలుకూరు బాలాజీ వెళ్ళే రూట్ కాళీమందిర్ అండి. మార్నింగ్ అయితే 4:30కి నిద్ర లేచిన ఈరోజు. ఒకవేళ కొంచెం లేట్గా లేచినాను అంటే పిండి అలాగే పెట్టేస్తా ఫ్రిడ్జ్లో, లేదు ఎర్లీగా లేచినా అంటే మొత్తం పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే దోశ పిండి. ఇంకా నేను లేయంగానే ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడు నేను ఇడ్లీ పిండి కలిపి మొత్తం ప్లేట్లకి ఇడ్లీ వాయి పెట్టేశాను అనమాట. ఇంతకుముందు అయితే చిన్న ఇడ్లీ పాత్ర ఉన్నప్పుడైతే 3 లేదా 4, ఒక్కొక్కసారి అయితే సండే అనుకోండి 5, 6 వాయిలు కూడా అట్లా ఇడ్లీ పెట్టేశాను. ఇక అప్పుడు అది కడగడం అనేది కొంచెం ఈజీ అనిపించేది. ఇదేంటంటే ప్లేట్లు, క్లాత్ ఇవన్నీ కడగాలన్నమాట. ఇడ్లీ పెట్టడం పక్కన పెట్టేసి ఇక నేను ఇడ్లీ ఉడికే లోపల ఈ స్టవ్ దగ్గర క్లీన్ చేసి ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు దోశ పిండి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. దోశకి ఊతప్పంకి ఒకటే పిండి. ఇక నేను ఊతప్పం వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ పిల్లలు లేసేస్తారు. లేచిన తర్వాత అనుకోండి ఇంకా అసలు వీళ్ళకి ఏదో ఒకటి గోలగోల చేస్తూనే ఉంటారు. ఇక టకటక ఇవి అయితే ప్రిపేర్ చేసుకున్నా అంటే బ్యాగ్లో పెట్టేస్తా, చట్నీ పడతా. కానీ ఫస్ట్ అయితే ఇవి బ్యాగ్లో ప్యాక్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇక నేను ఊతప్పం వేస్తా. ఈ ఇడ్లీ ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఇంక ఇవి ఒక్కొక్క ప్లేటు మన వీలుని బట్టి ఒక్కొక్క ప్లేటు తీసి ఇంకా బాక్స్లో పెట్టేసుకున్నా అంటే కొంచెం పని ఈజీ అయిపోతుంది కదా. ఒక టిఫిన్స్ అనేది ఈ బాక్స్ ప్రిపేర్ అయిపోయింది అనుకోండి, ఇంకా లాస్ట్ చట్నీయే కదా. మళ్ళీ ఏంటంటే వీళ్ళకి బాక్స్ చేయాలి, మళ్ళీ లేట్ అవుతుంది. ఇది ఒకటి ఉందన్నమాట. ఇక్కడైతే ఈరోజు క్యారెట్ వేయలేదు, బీట్రూట్ వేస్తున్నా. 2-3 రోజుల నుంచి బీట్రూటే వేస్తున్నా. ఇంకా అది మొన్న కిలో తీసుకొచ్చానండి, ఇంకా అది అయిపోనీలే అని చెప్పేసి ఇంక ఇప్పుడప్పుడే క్యారెట్ తేలేదు. ఇంకా రేపటి నుంచి క్యారెట్ తీసుకోవాలి. ఇక్కడైతే దోశ వేయడం స్టార్ట్ చేసి ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఇట్లా స్టార్ట్ అయిపోయిందంటే ఒకవేళ 5ంటికి 5:30కి లేచినా అనుకోండి, పిండి అలాగే మిగిల్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంక అప్పుడు టైం అయిపోతుంది కదా, మళ్ళీ టైం అయితే వాళ్ళకి ప్రేయర్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకెందుకులే ఎంత అని చెప్పేసి ఒక 4 ప్లేట్లు తక్కువైనా పర్వాలేదని వీళ్ళకి బాక్స్ అనేది ప్రిపేర్ చేయాలి. అదే హాలిడేస్లో అనుకోండి ఇక బాక్స్ చేయడం ఉండదు కదా, అన్నం అదే వీళ్ళకి బాక్స్ పెట్టడం లేకుండే కాబట్టి ఇంకప్పుడు కొంచెం లేట్ అయినా వెళ్ళేదాన్ని. ఇంక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత లేటుగా వెళ్ళడం అంటే కష్టము.
ఇక్కడైతే ఇంకా బాక్స్ అయితే రెడీ చేసి ఇంక ఇందులో పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు మా ఆయన ఆ బ్యాగ్ కొన్నది ఎందుకు తెలుసా? పర్పస్ ఏంటంటే ఆయన ఎటైనా దూరం ట్రిప్పులు వెళ్తారు, ఒక 4 డేస్ 5 డేస్ అట్లా లాంగ్ డ్రైవ్ వెళ్తారు అనమాట బండి మీద. అందుకోసం ఆ బ్యాగ్ కొన్నారండి. ఇంట్లో ఖాళీగానే ఉంది కదా అని చెప్పేసి నేను ఇట్లా యూజ్ చేసి ఆ బ్యాగ్ మొత్తం ఇప్పుడు కొంచెం జిప్పు ఫెయిల్ అవ్వడం ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది. ఇంకా వేరే బ్యాగ్ అయితే కొనాలి. ఇంకా మళ్ళీ ఇప్పుడు చెప్పిన అనుకో ఉన్న బ్యాగ్ని అయితే నాశనం చేసినాం అంటారు మా వారు. కాకపోతే ఏదైనా వస్తువు ఉంది అంటే ఆ వస్తువు మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలా అని ఆలోచిస్తా అండి. ఇప్పుడు ఏదైనా వస్తువుని జాగ్రత్తగా చూడడంలో మనం ఏమొస్తుంది, ఏం రాదు కదా. ఒక వస్తువు వస్తువులాగా చూడాలి, మనుషుల మీద రెస్పెక్ట్ ఇది ఉండాలి, అవునా కాదా? అట్లే ఆలోచిస్తా. అయితే ఇంకా కొంచెం వేరే బ్యాగ్ ఆర్డర్ చేయమని చెప్పలేదు, చెప్పాలి. ఇంకా రైస్కి అయితే పెట్టేశాను, వీళ్ళకి బాక్స్ అయితే రెడీ అవ్వాలి కదా. ఈ నిన్న నైట్ అయితే నేను ఎంత అండి మహా అంటే 150 200 లోపల ఖర్చు అయిపోయింది. ఎందుకు అంటే ఆయిల్ కొనలేదు, ఇంకా మైదా కొనలేదు, మైదాకి మినపగుండు కూడా ఇవన్నీ మైనస్ అవుతుంది కదా. కాకపోతే ఒక 30 ప్లేట్లు చేసుకున్న చాలు, మనకేంటంటే 750 అలా వచ్చేస్తుంది. పోనీ 300 ఖర్చులు పోయినా మనకంటూ 400 వరకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వేలు వేలు సంపాదించే వాళ్ళకి నేను ఎగ్జాంపుల్ కాదండి, ఏదో ఒకటి చేద్దాము, ఇంట్లో ఖాళీగా ఉన్నా ఎక్కువ బడ్జెట్ పెట్టలేము, ఏదైనా చిన్నగా స్టార్ట్ చేసి కొంచెం వచ్చినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి మాత్రమే నేను ఒక ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నా. చాలామంది నన్ను చూసి స్టార్ట్ చేశారంట, ఇంకా నన్ను చూసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నన్ను చూసి టిఫిన్స్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ సంపాదించే వాళ్ళకి, ఎక్కువ మనీ ఉన్న వాళ్ళకి నేను ఏమంటారు ఓవర్ యాక్టింగ్ అని అట్లా అనుకుంటారేమో, అది నేను ఓవర్ యాక్టింగ్ అని అయితే నేను అనుకోవట్లేదు. నాకేదో వచ్చిన పని చిన్న స్టార్ట్ చేసి నేను చేస్తున్నా, నేను చేసుకున్నది మాత్రం నేను వీడియోలో పెడుతున్నాను అనమాట. ఇంతే. ఇంక పిల్లల్ని అయితే రెడీ చేసుకుని వీళ్ళకి బాక్స్ పెట్టేసి ఇంక బయలుదేరుతున్నాము. వీళ్ళనైతే స్కూల్లో డ్రాప్ చేసేస్తున్నా. ఇంకోటి మళ్ళీ ఒక 4 ప్లేట్లు లే, ఇంకా నాకు మనీ ఎక్కువ వస్తుందని చేసేవరకు వీళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది. ఇక వెళ్ళంగానే నేను వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే వేరే అన్న వాళ్ళు వచ్చిర్రు, టకటక నలుగురు వచ్చారనమాట. అందుకోసం పెట్టేశాను, వాళ్ళు తిన్నారు ఇంకా వెళ్ళారు. ఇట్లుంటుంది అనమాట. అదే ఎవరు రాలేదనుకోండి 1 అవర్ 1.5 అవర్ అయినా ఎవరు రారు. ఒకవేళ వస్తుండ్రు అనుకోండి ఆ తినే వాళ్ళని చూసి ఇంకా వేరే బండ్లు కూడా ఆగుతాయి. మామూలుగా ఇద్దరు తింటున్నారు అనుకోండి ఇంక ఇద్దరు ఆగుతారు. ఇది చెప్పిన మాటే కావచ్చు కానీ ఇప్పుడు చూసే వాళ్ళకు కూడా కొంచెం అర్థమవుతుంది కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఇక్కడ పేపర్ ప్లేట్లు, అలాగే చట్నీ, రెడ్ చట్నీ, ఇక్కడేమో ఇడ్లీ, దోశ, ఉత్తప్పం. ఈరోజు బోండా పెట్టలేదు, రేపటి నుంచి బోండా పెట్టాలి. మామూలుగా అయితే ఇలా ఉంటుందండి. వాటర్ can ఇక్కడ ఉంటుంది.
రైట్ సైడ్ రెడ్ కవర్ ఉందా, అది తిన్న ప్లేట్లు. ఈరోజు వేరే కవర్ తీసుకొచ్చా అనమాట. ఇక్కడ చూడండి, నా ఏమంటారు, అక్కడికి వస్తే చాలు ఇంకా బయటకు వచ్చి వెతుకుతూ ఉంటాయి. అది ఎక్కువ జనాలు ఉన్నాయనుకోండి, ఎక్కువ జనాలు ఉన్నారంటే ఇంకా అవి రావు బయటికి, ఇక లోపలనే ఉంటాయి. జనాలు ఎవరు లేరనుకోండి, అది బయటకు వచ్చేసి దగ్గరకు వచ్చేస్తే వెనక్కి తిరిగి చూస్తే నా వెనక భాగంలో ఉంటాయి అన్నమాట. వెనక్కి తిరిగి వెళ్ళిపోయి అట్లుంది. ఈరోజు అయిపోయేసరికి అయితే 10 అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ప్యాక్ చేయాలి కదా, ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. 10 నిమిషాలు పట్టకపోవచ్చు కానీ ఒక 5 నిమిషాలు పడుతుంది. అంబ్రిల్లా తీసి మళ్ళీ అంబ్రిల్లా ఉన్న కవర్లోనే పెట్టేసి ఒక సైడ్కి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇంకా బ్యాగ్ అయితే మామూలుగా వాటర్ can ఇంకా ముందు పెట్టేస్తా కదా, ఇంతే అండి. ఇంకా పెద్ద సర్దుకోవడం అంటూ ఏమి ఉండదు బండి మీద, ఇలా సింపుల్గానే అయిపోతుంది. అయితే ఇంతకుముందు చూపించా కదా, ఆన్లైన్ కొంచెం వస్తుంది, మళ్ళీ ఆఫ్లైన్ ఇదే మనీ విధంగా కొంచెం వస్తుంది. ఇక్కడైతే ఆన్లైన్లో 335 వచ్చేసింది. ఇంకోటి ఈ చేంజ్ మొత్తం ఎంత ఉండొచ్చు అంటే 500 ఉండొచ్చు. అంటే నేను ఈరోజు బోండా తీసుకోబోలేదు కదా, కాబట్టి ఇంకో ఒక కిలో గన బోండా చేస్తే 20 ప్లేట్లు ఎగస్ట్రా వచ్చేది. అదే హాఫ్ కిలో చేస్తే ఒక 10 ప్లేట్లు ఎగస్ట్రా వచ్చేది. ఈ విధంగా ఇప్పుడు మనకి ఒక 400 మిగిలినా చాలు. ఒకవేళ ఇంట్లో ఉండి ఏదన్నా చేద్దాం చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఇది కొంచెం యూజ్ అవుతుంది. ఇంకెక్కువ సంపాదించే వాళ్ళకైతే యూజ్ కాదండి. నేను అందరికీ ఇట్లని చెప్పట్లేదు. Thank you for watching. Bye bye.